గత సంవత్సరంలో సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి కోటి యాభై లక్షలు ఓటింగ్ శాతం ప్రజలు ఓట్లేస్తే, అయితే జగన్ గారికి కోటి ముప్పై రెండు లక్షల మంది ఓట్లేశారు. మరి ఓటింగ్ శాతం ఇక్కడ ఎంత? నలభై శాతం ఉందిగా. మరి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఎందుకు? ప్రశ్నిస్తాడని, లోపాలను బయటికి తీసుకొస్తాడని. అయితే ప్రజలే పదకొండు సీట్లతో బుద్ధి చెప్పారు, ఘోరంగా ఓడించారు, ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు అని కూటమి నేతలు, ప్రభుత్వ పెద్దలు చెప్తున్నటువంటిది. మరి ఓటింగ్ ఎలా ఉంది? నలభై శాతం ఓటింగ్ ఉందిగా. సరే, పదకొండు సీట్లే ఇచ్చారు. మరి ఇరవై తొమ్మిది లక్షల ఓట్లు వచ్చేటటువంటి పవన్ గారికి ఇరవై ఒక్క సీట్లు ఎలా వచ్చాయి? మరి కోటి యాభై లక్షలు టీడీపీకి వచ్చినటువంటి ఓట్లకు నూట ముప్పై నాలుగు సీట్లు ఎలా వచ్చాయి? అసలు ఏపీలో బీజేపీకి బలం ఏముంది? ఏమీ లేదుగా. మరి వాళ్ళకి ఎనిమిది సీట్లు ఎలా వచ్చాయి? ధర్మవరంలో కేతిరెడ్డి ఉన్నారు. ప్రతిరోజు లేస్తూనే గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటుంటాడు ఆయన. ప్రజల్లోనే ఉంటాడు, సహాయం అంటే సహాయం చేసేటటువంటి పరిస్థితి. మరి అట్లాంటి వ్యక్తి బీజేపీ అభ్యర్థి ఎవరో కూడా తెలియదు. అంతవరకు ఆయన ఎక్కడున్నారో, అతను సడన్గా వచ్చారో ఎవరికో తెలియదు అప్పటి వరకు కూడా ప్రజలకు. మరి అట్లాంటి వ్యక్తి చేతిలో ఆయన ఓడిపోయారు. మరి అట్లాంటిది ఎనిమిది సీట్లు ఎలా వచ్చాయి బీజేపీకి? అందుకే పలువురు చాలామంది వ్యక్తం చేస్తున్నారు, ఇది ప్రజలు ఓడించారా లేకపోతే ఈవీఎంల వల్ల ఓటమి చెందారా అన్నటువంటిది. దీనిపైన మీరే కామెంట్ తెలియచేయండి. నమస్తే.